Welcome to Siti Luxettipet daily news. సన్న బియ్యంతో నిరుపేదల ప్రజలు ఎంతో ఆనందిస్తున్నారని మంచిర్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ అన్నారు. మంగళవారం లక్షెట్టిపేట తహసీల్దార్ కార్యాలయంలో నూతన రేషన్ కార్డ్స్ అందించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. సంక్షేమ పాలన అందిస్తున్న ప్రజా ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇస్తున్న ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రేషన్ కార్డులో ఉన్న ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్న బియ్యాన్ని అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్, తహసీల్దార్ దిలీప్ కుమార్, ఆర్డీఏ నెంబర్ అంకతి శ్రీనివాస్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పైకి రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని
జిల్లా ఆర్టీఏ మెంబర్.
దొరుకుతున్నాయి కాబట్టి అందరూ కూడా అదే తింటున్నారు, ప్రతి ఒక్కరు కూడా. దయచేసి మీరు గమనించి మరి ఎవరి కార్డు వారు ఒక పద్ధతిగా వచ్చి వాళ్ళ పేర్లు చదువుతారు. వారు చదివినాక వాళ్ళందరి కార్డ్స్ తీసుకుని వెళ్ళాలని చెప్పి కోరుతూ ఉన్నాను.
దయచేసి ఇక్కడ మిత్రులంతా ఆ వైపు కుర్చీలు ఉన్నాయి, ఆ కుర్చీల సైడ్ కూర్చో.
ఈరోజు ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య
ఇంత మంచి ప్రోగ్రాం నడుస్తుంది, చప్పట్లు కొట్టండి. ఎందుకంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి లేని కార్యక్రమం ఈ రోజు అయితే.
Sir sir
Okay sir. Sir sir okay sir sir okay
Chityal Anusha.
Okay sir.
Chityala Supriya.
Sir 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 okay.
ఎన్నికలకు ముందు వాగ్దానం చేసినాము రేషన్ కార్డుల గురించి. రేషన్ కార్డులు కూడా కొంచెం సమయం తీసుకున్నా కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం లెక్కలు చేసి సన్నబియ్యం సన్నబియ్యం అనే కార్యక్రమాన్ని మొట్టమొదటి దేశంలో మన తెలంగాణ రాష్ట్రమే ఇప్పటికి స్టార్ట్ చేసి మొదలుపెట్టింది. ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో ఎక్కడ లేదు.
మొదలుపెట్టిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి దాదాపు రాష్ట్రం మొత్తం తొమ్మిది లక్షల చిల్లర కార్డ్స్ అదనంగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తిరుమలాయపాలెంలో ఈ పంపిణీ కార్డ్స్ కంపెనీ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికన్నా ముందే మీ సేవల ద్వారా కానీ, ఎంఆర్ఓ ఆఫీసుల ద్వారా కానీ, లేకపోతే ఇక్కడ మిస్ అయిన తప్పైన వాళ్ళు కలెక్టర్ ఆఫీసుల ద్వారా కానీ వాళ్ళు కూడా రేషన్ కార్డులు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా బియ్యం, సన్న బియ్యం అనేది ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఇచ్చిన తర్వాత ఉగాది నాడు మొదలు పెట్టడం జరిగింది సన్న బియ్యం. దాని తర్వాత మొన్న ఇప్పుడు వర్షాకాలం మూడు నెలలు కష్టమవుతుంది, ఎక్కడైనా వర్షాలు పడ్డా ఎక్కడికైనా పోతే కష్టమవుతుంది అనే ఉద్దేశంతో మూడు నెలల రేషన్ సన్న బియ్యం అందరికి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కుటుంబానికి దాదాపు డెబ్బై రెండు కిలోలు, కొందరికి వంద కిలోలు కూడా వచ్చినాయి. దాని అర్థం ఏంటంటే వాళ్ళు బయటికి పోయి బియ్యం అనేది అవసరం ఉంది, బియ్యం అని కొనకుండా అందరికి ఇవ్వడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు చెప్పిన వాగ్దానాలు ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తూ ఈ కార్యక్రమం తీసుకున్నాం.
సో ఈ రేషన్ కార్డు పంపిణీ ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో లక్షెట్టిపేట తహసీల్దార్ ఆఫీస్లో ఈరోజు చేయడం జరుగుతున్నాయి. సో రేషన్ కార్డు సంబంధించిన మళ్ళీ చెప్తున్నాను, రెండు మూడు సోర్స్ నుంచి మన దరఖాస్తు తీసుకుంటున్నాము. ఫస్ట్ అది మనకి ఈ సోషియో ఎకనామిక్ కాస్ట్ సర్వే ఏమైనా జరుగు జరిగింది, దానిలో ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి రేషన్ కార్డు లేవు, దానికి సంబంధించిన కూడా డైరెక్ట్గా రేషన్ కార్డ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎవరైనా దానిలో మిస్ అయ్యారు, డాటా కరెక్ట్గా ఇవ్వలేదు ఆర్ డాటా కరెక్ట్గా నమోదు కాలేదు, అట్లా ఉన్న వాళ్ళు దానికి అవకాశం ఉంది. మీ సేవ నుంచి కూడా రెగ్యులర్గా అప్లికేషన్ వస్తున్నాయి. అండ్ మనం ఎప్పుడైనా అప్లికేషన్ వస్తున్నాయి within two to three డేస్లో దానికి అప్రూవల్ చేసేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తున్నాము. విడుదల వారుగా ఇప్పటి వరకు టూ ఫేజెస్లో రేషన్ కార్డ్స్ వచ్చినాయి. మళ్ళీ ఈ కొన్ని రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఒకసారి రేషన్ కార్డు వస్తుంది. ఈ నిరంతరం ప్రక్రియ ఉన్నాయి, అంటే ఇప్పుడే చేస్తే వస్తుంది అట్లా చేయడానికి లేవు. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఉన్న రేషన్ కార్డు ఉన్నాయి అంటే తల్లి తండ్రి మళ్ళీ కొడుకు బిడ్డ వ- కొడుకుకి మళ్ళీ ఆ, పిల్లలు ఉన్నారు, అందరికీ ఒకే రేషన్ కార్డులో పేరు ఉంది. మళ్ళీ ఇప్పుడు సెపరేట్ రేషన్ కార్డు చేయడానికి అప్లై చేస్తున్నారు. కానీ వాళ్ళు ఒక- ఆ, ఇంకా ఒక రేషన్ కార్డులో ఆల్రెడీ పేరు ఉన్నాయి. సో అట్లా ఉన్న రేషన్ కార్డు రిజెక్ట్ అవుతుంది. మీకు సెపరేట్ రేషన్ కార్డు కావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం దానికి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. కానీ మీరు ఆ డిలీషన్కి అప్లై చేస్తే, తహసీల్దార్ డిలీట్ చేసేసి మళ్ళీ కొత్తగా అప్లై చేస్తే we are approving it. దాంతో పాటు ప్రజాపాలన మన డిసెంబర్ ట్వంటీ ఫోర్లో అప్లికేషన్ తీసుకున్నాము, దానికి డిజిటైజ్ చేసాము. మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి నుంచి నాలుగు ఐదు రోజు మన ప్రజాపాలన కార్యక్రమం పెట్టేసి రేషన్ కార్డు సంబంధించిన ఎవరికి పేరు లేవు, ఏమైనా కొత్తగా రేషన్ కార్డు తీసుకుంటారు, దానికి సంబంధించిన కూ- కూడా దరఖాస్తు తీసుకోవడం జరిగింది.